పుస్తకాల ద్వారా నేను జీవితాన్ని అధ్యయనం చేశాను. పుస్తకాల్లోని జీవితాన్ని చూశాను. పువ్వుల సుగంధాల్ని పీల్చుకున్నాను. పుస్తకాల్లోనే మధువు తాగి మత్తెక్కిపోయాను. సుందరాంగనల పరిష్వంగాల్ని పుస్తకాల్లో అనుభవించాను. ప్రకృతి అద్భుతాలు దర్శించాను. జీవితానుభవమంతా పుస్తకాలలో దొరికింది నాకు. పర్వత శిఖరాలెక్కాను. సముద్రపు లోతుల్లో ఈదులాడాను. ఆకాశంలో విహరించాను. తుఫానులను అధిగమించాను. పిడుగుల్ని మెరుపులని ఆహ్వానించాను. అప్సరసల బ్రహ్మరాక్షసుల సాంగత్యంలో జీవించాను. ఆకాశపుటంచులు, అధోలోకపు చీకటి గహ్వరాలు నాకు పరిచితాలు. విశ్వాంతరాళపు నాగరికుణ్ణి నేను. మానవ మేధో పరిమితులు నాకు అవగతమయ్యాయి. ఈ చిన్న కంకాళంలో ఎన్ని అనూహ్యమైన రహస్యాలు! స్వేచ్ఛగా బయట తిరుగుతున్న మీ అందరికన్నా ఎక్కువ జీవితం పుస్తకాల ద్వారా తెలుసు నాకు.